Hi friends, welcome back to S S Sindhu vlogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మా మ్యారేజ్ యానివర్సరీ అనమాట. సో విష్ చేయండి, అలాగే బ్లెస్ కూడా చేయండి. అన్ని పూజకైతే రెడీ చేసుకున్నాను. ఈరోజు శుక్రవారం కదా, అందుకే ఉప్పు దీపం అయితే పెట్టాను అనమాట లక్ష్మీదేవి దగ్గర.
అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే వెలిగించుకోవాలన్నమాట. దీపం పెట్టేసుకున్నాక ఇంకా గుడికి కూడా వెళ్తాము. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే వెళ్తామన్నమాట. ప్రస్తుతానికైతే పూజ అయితే చేసుకుంటున్నాను నేను. చూడండి, ఈ విధంగా అయితే చేసుకున్నాను శుక్రవారం పూజ. అలాగే నేనైతే మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ చేశాను అనమాట. పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతారనమాట. సో టిఫిన్ అయితే వాళ్ళకి పెట్టేస్తాను ఇప్పుడు ప్రజెంట్. మా సాత్విక్ అయితే చికెన్ ముక్కలు ఉంటే మాత్రం చక్కగా వాడికి వాడే తినేస్తాడు. సో ఇడ్లీ పెట్టగానే ఇప్పుడు తినడానికి ఏమో అల్లరి చేస్తున్నాడు అనమాట. అందుకే మా హస్బెండ్ అయితే తినిపిస్తున్నారు కూర్చొని. వాడికి నచ్చింది అయితే ఏమైనా కరెక్ట్గా మంచిగా తింటాడనమాట. సో మనకు నచ్చింది చేస్తే మాత్రం తినడానికి అల్లరి చేస్తాడు వాడు.
మేము దుర్గాదేవి గుడికి వెళ్తున్నాము. నిమ్మకాయల దండ అయితే కట్టేసి తీసుకుని వెళ్తున్నాము అమ్మవారికి వేద్దామని. ఇప్పుడే వీటిని కట్టాను అనమాట, తీసుకుని వెళ్తున్నాను. ఇప్పుడైతే గుడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా
ఎంత తిప్పుతావు అటు ఇటు ఇటు అటు.
జుట్టు ఆరలేదు నాది, తడి తడిగా ఉంది.
ఉమ్.
ఇప్పుడైతే మేము అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్క వాళ్ళ మా అక్క వాళ్ళది కూడా ఈరోజే యానివర్సరీ అనమాట, వెడ్డింగ్ యానివర్సరీ. మాది కూడా ఈ రోజేని. సో అక్క మేమందరం కలిసి అయితే గుడికి అయితే వెళ్తాం అనమాట. ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ప్రెసెంట్.
అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే ఇక్కడి నుంచి బయలుదేరి గుడికైతే వెళ్తాము. సో మా బావ లేరండి, బయటకు వెళ్ళారనమాట, బెంగళూరు వెళ్ళారు. సో వచ్చేసరికి లేట్ అవుతుంది, అందుకనే అక్క వాళ్ళు మేము కలిసి అయితే వెళ్తున్నాము. అక్క మేము అందరం గుడికి అయితే వచ్చేసామండి. ఇదే గుడి. గుడిలో పూజ కూడా చేసి ఇంకా బయట అలా జస్ట్ వీడియో తీసాను అనమాట, లోపలైతే తీయలేదు. ఇంతకుముందు వచ్చేటప్పుడు అయితే లోపల కూడా వీడియో తీసి అయితే పెట్టాను, చూడండి నా పాత వీడియోస్ మీరు. అక్కడ గులాబీ చెట్లు ఉన్నాయని చెప్పేసి మా హస్బెండ్ వెళ్ళి చూస్తున్నారు. పువ్వులు అయితే చాలా పూసాయి గులాబీ పూలు. గుడి మొత్తం అండి ఇది బయట. సో మేమైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము రిటర్ను. దర్శనం అయితే చేసుకున్నాము అమ్మవారికి, వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా మా కార్తిక్ వాళ్ళ స్కూల్ వాళ్ళు అనమాట. మా చిన్ను కూడా ఉంది అందులో, డ్యాన్స్ చేస్తుంది. మేము వచ్చేటప్పుడు అక్కడ కార్లో వచ్చేటప్పుడు కనిపించారనమాట, వాళ్ళు కూడా బస్సులో వచ్చారు. సో ఉండండి పిన్ని, మీరు కూడా చూసి వెళ్దారని చెప్పింది అనమాట మా చిన్ను వాళ్ళ టీచర్స్ కూడా చెప్పారనమాట. సో అలా వీడియో తీసాను జస్ట్ అక్కడ.
ಇದ್ದವು ಅಣ್ಣ. ಮೋಡಗಳಂತೆ ಚದುರಿ ಅವುಗಳು ಮಳೆಯನ್ನು ತರುತ್ತಲೂ ಇದ್ದವು ಅಣ್ಣ, ಮಳೆಯನ್ನು ತರುತ್ತಲೂ ಇದ್ದವು ಅಣ್ಣ. ಮುಚ್ಚಿ ಹೋದವು.
ವಸ್ತುನೇನ್ರಿ ಅದು? ಮರದಿಂದ ನಮ್ಗೆ ಉಚಿತ ಸಿಗುತ್ತೆ ಕಣ್ರಿ. ಅಷ್ಟು ಬುದ್ಧಿ ಇಲ್ವಾ ನಿಮ್ಗೆ?
ಹೌದು, ನೀವ್ ಹೇಳ್ತಾ.
గుడికి వెళ్ళి అయితే ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. మా పిల్లలైతే ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చేసారనమాట. స్కూల్ నుండి వచ్చాక అలా వీడియో తీశాను. మా సాత్విక్ ఏమో కూర్చొని లడ్డు తింటున్నాడు. తిని తిని మొత్తం ఒకసారి నోట్లోకి తోస్తాడు చూడండి వీడైతే. తినేకి కూడా రాదు వీడికి కరెక్ట్గా.
మొత్తం తోసాను విట్రా నోట్లోనట్లా.
చీకట్లు అవ్వాలి కదా.
ఇప్పుడైతే మేము రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో మా మ్యారేజ్ యానివర్సరీ అక్కడ సెలబ్రేషన్ చేసుకుంటాము. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెళ్తున్నాం, స్టార్ట్ అయ్యి రెడీ అయినా. ఏది వస్తున్నా వస్తున్నా వస్తున్నా. కార్తీ ఇటు చూడు.
ఇప్పుడైతే ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అయితే వెళ్తున్నాం అనమాట. మా సాత్విక్ వాళ్ళతో అలాగ ఒక ఫోటో అయితే తీసుకుంటున్నాను నేను. వీళ్ళు చూడండి ఎట్లా అవుతున్నారు. ఇప్పుడైతే బుజ్జి వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. బుజ్జి వాళ్ళు మేమందరం కలిసి అయితే ఇప్పుడైతే వెళ్తామన్నమాట. ఇంకా చూడండి వీడియో తీస్తుంటే ఎలా వస్తుంది పాప.
ఫైనల్లీ మేమైతే రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా కార్ పార్కింగ్ చేయడానికని వెళ్ళారు మా హస్బెండ్. సో మేమైతే ఇప్పుడు లోపల కూడా వచ్చేసాం. అక్క వాళ్ళు అయితే ఇంకా రాలేదు, వెయిట్ చేస్తున్నాం అక్క వాళ్ళ గురించి.
ఇంకా అక్క వాళ్ళు అయితే ఇంకా రాలేదని చెప్పేసి అలా వెయిట్ చేసాము. అలాగే ఈ రెస్టారెంట్కి ఇంతకు ముందు కూడా వచ్చామండి, కానీ ఎప్పుడు వచ్చినా కూడా అసలు ఖాళీయే ఉండేది కాదు. ఎప్పుడు వచ్చినా సరే అది బుకింగ్ అయిపోయేదంట ముందు. సో ఈసారి అయితే మేము ముందు వచ్చాము. ఇంకా ముందు వచ్చేసి ఇంకా అడిగామన్నమాట, ఖాళీ ఉందని చెప్పారు. సో అంత రష్గా ఉంటుందన్నమాట ఈ రెస్టారెంటు. అక్క వాళ్ళు కూడా ఫైనల్లీ వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత అంటున్నాను అక్క చాలా బాగున్నావు అక్క అనేసి. శ్రవంతి వాళ్ళ పాప అనమాట, ఎత్తుకొని ఉన్నాను నేను. సో ఇంకా అలాగా అలా వచ్చిన తర్వాత అలా జస్ట్ వీడియో తీసాను అందరికీ. అదే అక్క వాళ్ళ ఇంటి పైన ఉంటారనమాట రెంట్కి. ఆ అక్క వాళ్ళది కూడా ఈరోజే మ్యారేజ్ యానివర్సరీ. సో వాళ్ళు కూడా అందరం కలిసి అయితే కేక్ అయితే కట్ చేస్తామన్నమాట. వాళ్ళది కూడా ఈరోజే, అసలు నాకు తెలియదండి వాళ్ళది కూడా ఈరోజు అని చెప్పేసి. ఇంకా ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అందరిది ఒకేసారి అవ్వడం వల్ల. సో లోపలికైతే వచ్చి ఇంకా కూర్చున్నాం అనమాట. టేబుల్స్ అన్నీ అరేంజ్ చేసి పెట్టారు వాళ్ళు. మేమైతే ఒక ట్వంటీ మెంబర్స్ కదా, వాళ్ళు అంతమందికి బయట అవ్వదని చెప్పారనమాట. బయట కూడా చాలా బాగుంటుంది, మళ్ళీ వర్షం ఏమైనా పడితే ప్రాబ్లం అని చెప్పేసి ఇంకా లోపలే తీసేసుకున్నాం అనమాట. లోపలే ఇంకా కూర్చున్నాము, ఎందుకంటే మబ్బు మబ్బు ఉండే, ఇంకా తెలిసిందే కదా ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు మైసూర్లో. సో ఫైనల్లీ కళ్యాణ్ వాళ్ళు కూడా వచ్చేసారనమాట.
అందరం వచ్చేసాము, ఇంకా కూర్చున్నాం అందరము. ఇక్కడైతే మా పండు ఉన్ను భార్గవ్ అయితే మాకైతే గిఫ్ట్ ఇచ్చారు. ఇది ఓపెన్ చేసేటప్పుడు మా వీడియో తీయమని చెప్పాను అనమాట, కానీ వీళ్ళు ఏం చేశారు, పిల్లలు కరెక్ట్గా వీడియో అయితే తీయలేదనమాట. వీడియో అయితే క్లిప్ మిస్ అయ్యిందండి. సో అదేం గిఫ్ట్ అనేది నేను పెడతాను, పిక్ అయితే పెడతాను చూడండి సైడ్లోన. సో చాలా బాగుందండి, చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళైతే మాకు గిఫ్ట్ ఇవ్వడము. సో అలా ఫోటో కోసం అని చెప్పేసి మా హస్బెండ్కి అయితే చేయలాగానమాట, పట్టుకొని రండి ఫోటో తీసుకుందామని చెప్పేసి అంతని. ప్రస్తుతానికి అది గిఫ్ట్ అయితే ఓపెన్ చేసినప్పుడు అయితే తీశారు, కానీ లాస్ట్లో అయితే వీడియో అయితే లేదనమాట. మా కార్తిక్కి చెప్పాను తీయమని, కరెక్ట్గా వాడు తీయలేదు, పెట్టేసి వెళ్ళిపోయాడు అనమాట ఫోన్ అక్కడ. సో ఇప్పుడైతే కేక్ అయితే కట్ చేస్తున్నాము చూడండి. కేక్ కూడా డిఫరెంట్గా ఉంది కదా, అంటే కేక్ డిఫరెంట్ కాదు, దానిపైన నేమ్స్ అయితే డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. హౌస్ నెంబర్స్ రాశారనమాట. మా అంటే నేమ్స్ రాయడానికి అక్కడ స్పేస్ సరిపోదు కదా, సో హౌస్ నెంబర్స్ రాసేసారనమాట. ఇంకా చాలా బాగుంది కేక్ కూడా, కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట అదేని. సో ఇప్పుడైతే కేక్ అయితే కట్ చేస్తామన్నమాట. మా మూడు ఫ్యామిలీస్ది ఒకేసారి కదా, ముగ్గురం కలిపి, ముగ్గురం కాదు ఆరు ఆరుగురం కలిపి కట్ చేస్తామన్నమాట కేక్. ఇప్పుడు ఫస్ట్ టైం అండి ఇలా జరుపుకోవడం మాత్రము చాలా హ్యాపీగా అనిపించింది. అక్క మేము అందరం ఎప్పుడు ప్రతి సంవత్సరం జరుపుకుంటాం ఇట్లా నేను, కానీ వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళతో కూడా కలిపి జరుపుకోవడం అయితే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇప్పుడైతే కేక్ అయితే కట్ చేస్తున్నాము.
కార్తీ రే కేక్ మీద పెట్టదు. కేక్ ఫోటో తీసారా? ఒరే రివర్స్ రా. బాగా పట్టుకొని నేను వెళ్తాను. టీవీలోకి మనం వెళ్ళాలి కదా. ఏమండి లైన్ మొబైల్తో తీయడం తీస్తున్నావు? మా పాప బెదిరిపోతుంది. ఏది వచ్చింది? తీసుకో.
ఇప్పుడైతే ఫుడ్ అయితే తింటున్నాం అనమాట. అన్నీ ఆర్డర్ పెట్టుకున్నాము. సైడ్స్ అయితే ఎక్కువ ఆర్డర్ చేశారనమాట. సో అవన్నీ తింటున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి, నాకైతే బాగా నచ్చాయి. సో మా పండు ఏమో చెప్తున్నాడు చూడండి.
ఏంటి భార్గవ్ అది?
బడా బిర్యానీ,
బడా బిర్యానీ, బడా బిర్యానీ తింటానరా.
మటన్ బారా కబాబ్,
మటన్
మటన్ బారా కబాబ్.
ఇప్పుడు బీఫ్ అన్నావు, కలిపిస్తాడని నువ్వు తినేస్తావు అయితే.
మన చికెన్లో ఏం వేస్తాను నీకు ఎట్లా తెలుస్తుంది?
నువ్వు తినేస్తావు.
మిక్సింగ్ అయితే అన్నీ.
అలాగేం మిక్సింగ్ ఏం అవ్వలే, మరీ చెప్తున్నా. కళ్యాణి
ఇంకా పిల్లలు అయితే అలా ఆడుకుంటున్నారనమాట. వీళ్ళిద్దరు కూర్చొని ఇట్లా లాగుతున్నారనమాట వీళ్ళు. సో చాలా క్యూట్గా అనిపించి అలా జస్ట్ వీడియో తీసాను అనమాట. సో ఇప్పుడైతే తినేసాం సైడ్స్ అన్నీ. ఇంకా బిర్యానీ ఆర్డర్ చెప్పామన్నమాట. బిర్యానీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. పిల్లలు అయితే సైడ్స్ అన్నీ తినేసి వెళ్ళిపోయారనమాట ఫస్ట్. సో చూడండి అన్నీ ఖాళీ అయిపోయాయి అనమాట, తినేసామన్నమాట ఫైనల్లీ. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా వెడ్డింగ్ యానివర్సరీ అయితే చాలా బాగా హ్యాపీగా అయిపోయిందనమాట. సో లాస్ట్లో అయితే కూల్ డ్రింక్ ఇచ్చారండి. కూల్ డ్రింక్ అయితే తాగుతున్నాం. ఇంకా లాస్ట్లో ఫ్యామిలీ పిక్ ఒకటి తీసుకుందామని చెప్పేసి ఇంకా తీసేసుకుంటున్నాం అనమాట. ఇంకా స్టేజ్ పైన అయితే ఎక్కాము. అక్కడ ఒక స్టేజ్ పెట్టారనమాట, ఫొటోస్ కానీ కేక్ కటింగ్ కానీ అక్కడ చేసుకోవచ్చు. సో అలా ఇంకా అక్కడ ఫొటోస్ అయితే తీసేసుకున్నాం అనమాట. ఇంకా లాస్ట్ పిక్ అయితే ఇక్కడ ఇక్కడ ఫోటో అయితే తీసేసుకొని అయితే వెళ్ళిపోతాము. అక్కకి బావకు కూడా గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. సో అక్క అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తుంది. నేనైతే నాకు అర్జెంట్ కదా, నాకు ఎప్పుడెప్పుడు చూడాలనిపిస్తుంది అనమాట గిఫ్ట్. సో అందుకని ముందే ఓపెన్ చేసేసాను నేను. అక్క అయితే తర్వాత లాస్ట్లో అయితే ఓపెన్ చేశారనమాట. సో గిఫ్ట్స్ అయితే చాలా నచ్చాయండి, చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం అండి ఇలాంటి గిఫ్ట్ అయితే తీసుకోవడము, చాలా బాగుంది. Pandu Bhargav thank you so much మీ ఇద్దరికును మంచి గిఫ్ట్స్ అయితే మాకు ఇచ్చారు. వాళ్ళు అంటున్నారు స్లోగా ఓపెన్ చేయండి అనేసి. దానికి ఎన్ని ప్లాస్టర్లు పెట్టారండి అసలు, చాలా టైం పట్టేసింది అది ఓపెన్ చేయడానికి, ఫుల్ పెట్టేశారనమాట.
పిన్ని వెనకాల తీసేస్తే చాలు పిన్ని, మొత్తం వచ్చేద్ది.
అదే memories.
Bye bye bye. Okay friends, ఈరోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
మా ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్.
అండ్ అండ్ మా అమ్మ నాకు కేక్ ఇవ్వలే. నాకు కూడా నాకు కూడా
నేను ఆడ కేక్ ఇవ్వలేదంట. వీళ్ళు బయట తిరుగుతా ఉన్నారు, అందుకే వీళ్ళంతా పట్టించుకోలేదు, ఆడుకుంటున్నారు బయట అని. వీటి నీకు పెట్టాను కదరా కేక్, నేను తినిపించాను కదరా.
కేక్.
బాయ్ చెప్పండి, bye.
Bye
చెయ్యి అడ్డం పెట్టకూడదు అలాగా.
bye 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 bye.
Bye bye friends.